హాయ్ నాన్న, అమ్మను మాట్లాడుతున్నాను. ఈరోజు మనం చేపలు ఫ్రై చేసుకుందాం. వాటికి వచ్చేసి ఇదిగో కార్న్ఫ్లవరు, అది వచ్చేసి ధనియా ఇది మసాలా పొడి, ఇది ఇది వచ్చేసి అల్లం పేస్టు, సాల్టు, పసుపు, కారం. ఇప్పుడు మనం వాటిని కలుపుకుందాం. చేపలు తీసుకుని కలుపుకుందాం. నేను కొన్ని చేపలు ఇక శుభ్రం కడిగి పెట్టేసుకున్నాం వాటిని. ఇప్పుడు కలుపుకుందాం వాటిని. ఇలా చేపలని ఇలా కట్ చేసుకోవాలి చక్కగా. ఇది ఇలా కట్ చేసుకుంటే గీరేసేస్తే చాలా బాగుంటాయి అన్నమాట. లోపలికి ఉప్పు కారం అంతా వెళ్ళిపోతుంది, మంచిగా బాగుంటుంది. పట్టేసేసి వీటికి అలా గీరుకోవాలి అన్నిటినీ. ఈ చిన్న చిన్నవి కొంచెం చేపలు ఇవి ఒక సైజుగా ఉంటాయి అన్నమాట. ఈ వేరే చేప ఏదో అంటారు వీటిని, ఇవి అనమాట. ఇవి ఈ ఫ్రైకే బాగుంటాయి చక్కగా. అలా గీరేసుకుని అట్లా వేసేసుకోవాలి అన్నీ. ఇప్పుడు అది కలుపుకుందాం మనం అన్నీ. నేనైతే నాలుగైదు గంటలు పెట్టేసేస్తున్నాను, చక్కగా లోపలికి వెళ్ళిపోతుందని. ఇలా వేయించుకుని తినండి కలుపుకుని, చాలా బాగుంటుంది ఫ్రై. అయిపోయింది నాన్న. ఇంకా ఇప్పుడు కలు ఈ కలుపుకుందాం మనం. ఇది వచ్చేసి సాల్ట్ సాల్ట్ టూ స్పూన్ వేసేసేసాను. చాలకపోతే చూసుకుందాం తర్వాత మళ్ళీ. ఇప్పుడు పసుపు, ఇది కారం కారం వచ్చేటి మూడు స్పూన్లు వేసేసాను, నిండుగా మూడు ఉంటుంది అది. ఇప్పుడు పసుపు చిన్న స్పూన్ కదా రెండు వేసేసాను. ఇది వచ్చేసి అల్లం పేస్టు, ఇది కూడా టూ స్పూన్ ఉంది. ఇదిగో ఇప్పుడు మనం కలుపుకుందాం. ఇవి చక్కగా ఇట్లా పట్టించుకోవాలి వీటికన్నిటికీ ముక్కలకి బాగా ఇలా పట్టించేసేయాలన్నమాట. ఒక కప్పు వచ్చేసి కార్న్ఫ్లవర్ తీసుకున్నాను నేను. ఆ కార్న్ఫ్లవర్ తీసుకుంటే ఏమైందంటే చక్కగా నానిన తర్వాత వీటిలోకి అడుగు అంటకుండా ఉంటాయి, ముక్క నీట్గా వస్తుంది వేయించుకుంటే చేపల ఫ్రైలోకి. చికెన్కైనా దేనికైనా కార్న్ఫ్లవర్ కలిపితేనే బాగుంటుంది ఫ్రైకి. ఇలా కలిపేసుకుందాం ఇంకా చక్కగా. ఇప్పుడు వచ్చేసి ఇదిగో మసాలా పొడి, దీనిలో చెక్క లవంగాలు అన్నీ వేసాను, ధనియాలు, చెక్క లవంగాలు, రెండు మిరియాలు అన్నీ వేసి పొడి చేశానండి దీంట్లో. అది ఆ పొడి ఇది.
అట్లా వెళ్ళిపోతుంది లోపలికి చక్కగా. అట్లా కలుపుకుంటే ఆ ఘాటుల్లోకి వెళ్ళిపోయి అదంతా కారం, ఉప్పు, పసుపు, అన్ని మసాలాలు వాటిలో పట్టేసిద్ది అనమాట. మొక్కల లోపలికి ఇది ఇలాగా అట్లా కలిపేసుకోవాలి చక్కగా. కలుపుకుని ఒక అరగంట సేపు అట్లా వదిలేసేసామంటే చాలా మంచిగా వచ్చింది అనమాట. ఇంకా ఇప్పుడు కార్న్ఫ్లవర్ వేసుకుందాం. అదిగో దానికి తగినంత వేసుకుంటే కార్న్ఫ్లవర్ బాగుంటుంది. ఆ తడి ఉంటుంది కదా, ఇంకా మనం ఏమి వేయ అవసరం లేదు దీనిలో. ఆ తడికి చక్కగా ఇదైపోతుంది, పట్టేసిద్ది అనమాట. మొక్కల నిండా పట్టేసిద్ది, బాగుంటుంది. నాణ్యతలకి సాల్ట్ వేసాం కదా, నీరు వచ్చేసేసిద్ది అనమాట. కలిపి అక్కడ పెట్టినాక మళ్ళీ మనం పెట్టి అక్కడ పెట్టి కాసేపు ఉండా చూస్తే నీరు వచ్చేసిద్ది వీటిల్లో. చూసారా, మొత్తం వాటర్ లేకుండా ఎలా కలిసిపోయిందో. ఒకవేళ పొడిగా ఉందనుకోండి, కొంచెం నూనె చొక్కేసి కలుపుకుంటే చాలు, మనం వేసుకోవసరంలా, వాటర్ వేసుకోవసరంలా. నాకైతే ఇదిగో కలిసిపోయింది చక్కగా. ఇక ఒక అరగంట సేపు ఇలా నానబెట్టుకుందాం, తర్వాత ఫ్రై చేసుకుందాం వీటిని. ఓకే, చూసారా ఎలా కలిసిపోయిందో. అలా మంచిగా మొక్కల నిండా పట్టించేస్తే కలిసిపోయింది అనమాట. ఇవి అంతే చేపలు అలాగే వేయించుకుంటేనే బాగుంటాయి. ఇవి ముక్కలు కట్ చేసే కన్నా కూడా లోపలికి కూడా అట్లా పెట్టేసుకోండి. మొత్తం అయిపోయింది. ఇక కాసేపు వదిలేసేద్దాం దీన్ని అలాగే మూత పెట్టుకేసుకుని ఇక దీనిపైన కొంచెంసేపు నానబెట్టేసేద్దాం ఇలాగే. ఇక అప్పుడు చక్కగా మంచిగా వచ్చేసిద్ది. ఇదిగోండి చేప ముక్కలు వేగిపోయినాయి. ఇప్పుడు పొయ్యి వెలిగించేసాను. ఇంకా ఇప్పుడు ఆయిల్లో వేయించుకుందామండి. ఆ చేప ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ ఎక్కువ పోసుకుని ఫ్రై చేసుకోవాలి. అదిగోండి ఆయిల్ వేడెక్కింది. అదిగోండి ఆయిల్లో అవి పెద్దగా ఉన్నాయి కదా, ఒక మూడు వేస్తే సరిపోతుందండి వీటిల్లో. అదిగోండి అదిగోండి చక్కగా ఏగుతున్నాయి చూడండి, ఎర్రగా అది ముక్కలు బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి. అట్లా చూడండి, ఒక్క రవ్వ కూడా చెక్కు చెదరకుండా ముక్క చక్కగా ఏగుతున్నాయి చూడండి, చాలా మంచిగా. చూసారా?
చూసారా నాన్న, చక్కగా ఏగిపోయింది, ఇది ఎర్రగా వచ్చేసినాయి. ఇప్పుడు తీసేసుకున్నాం. ఇక ఇవి చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా వచ్చేసినాయి చూడండి, భలేగా ఉంటాయి. ఇక అసలు మొక్క చూసారా, ఒక్క రవ్వ కూడా చెక్కు చెదరలేదు, ఎంత బాగున్నాయో. అదిగో ఇది చూడండి వేస్తున్నా నేను. అవి ఫ్రై అయిపోయినాయి, కదమా వేసుకున్నాం. ఇక ఇవి కూడా ఫ్రై చేసుకున్నాం. అదిగో నాన్న ఫ్రై అయిపోయినాయి చూడండి మంచిగా. మనం సగం ముక్క వేగిన తర్వాత అప్పుడు చక్కగా కొంచెం సిమ్ములో పెట్టుకోవాలి. అప్పుడు నిదానంగా ఉడికేసిద్ది అనమాట లోపలంతా. ఒకేసారి హైలో పెట్టుకోకూడదు. ఫస్ట్లో వేసినప్పుడు మాత్రం మంచి వేడిలో ఉంచుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సిమ్ములో పెట్టుకోవాలి ఇవి. అప్పుడు ఏగుతాయి అన్నమాట, మంచిగా ఉడికిపోద్ది లోపల కూడా అట్లా సిమ్ములో ఉంటే. అది చూడు ఫ్రై అయిపోయినాయి ఇవి కూడా. ఇక ఇవి కూడా మనం తీసుకుందాం. అది చూడు చక్కగా ఫ్రై అయిన మొక్క చూసారా, అస్సలు చితకలేదు, వేడివేడిగా భలే ఉంటుంది. ఇక అలాగే చేప చేపగా ఉందన్నమాట. అలాగే చూడండి. ఓకే అండి, చేపల ఫ్రై రెడీ. ఇలా చేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటుందండి, చాలా మంచిగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. చేసేసుకోండి, అలాగా తినేసేయండి.